చాలా రోజులకు మళ్ళీ మిమ్మల్ని వంటిటికే పరిమితం చేసిన పరిస్థితి నుంచి మళ్ళీ బయటకు వచ్చి మీరు మీ స్వయంగా మళ్ళీ పనులు కార్యక్రమాలు తీసుకునే స్టేజ్కి ఈరోజు మనం వచ్చినాం ఇక్కడ నుంచి ఇంకా వ్యాపారంలో వేగంగా ముందుకు పోవడానికి అవసరమైన ప్రణాళికలు చేస్తాం నేను చీఫ్ సెక్రటరీ గారికి అదేవిధంగా దివ్య రాజేంద్రన్ గారికి కూడా నా సూచన ఒకటి ఈరోజు మీరు రూరల్ అండ్ అర్బన్ రెండింటిని సపరేట్గా చూస్తున్నారు రూరల్ అర్బన్ లేదు తెలంగాణలో మహిళల ఒక్కటే కార్పొరేషన్లో హైదరాబాద్లో ఉంటే ఒక రకము లేకపోతే ఇవాళ నారాయణపేటలో ఉంటే ఇంకో రకం కాదు మహిళలు అంటే తెలంగాణలో మహిళలందరూ ఒక్కటే దీన్ని మొత్తం ఒకటే విధానంతో తీసుకొని ముందుకు రావాలి అందుకే ఇప్పుడు అర్బన్ వేరు పట్టణ ప్రాంతాలు వేరు గ్రామీణ ప్రాంతాలు వేరు మహిళా కానీ గత ప్రభుత్వం నిర్ణయాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళల్ని స్వయం సహాయక సంఘాలలో సభ్యులుగా మార్చాల్సిన అవసరం ఉన్నది మన చుట్టాలు ఎవ్వరున్న సంఘాలలో చేర్చండి కోటికి మనం చేర్చుకోవాలి